Vaakbalam ప్రేక్షకులకి నమస్కారం. నక్షత్రాల యొక్క ఆహార వ్యవహారాల గురించి తెలుసుకుంటున్నాం. ఇందులో పరిశీలనాత్మకంగా ఆలోచించినట్లయితే శతభిష నక్షత్రానికి ఏ విధంగా ఉంటుంది అని సహజంగా వాళ్ళకి అందరికీ ఉంటుందని కాదు, అది లగ్నం యొక్క బలాన్ని బట్టి, షష్టాధిపతి యొక్క బలాన్ని బట్టి ఉంటుంది. అయినప్పటికీ కూడా సహజ సిద్ధంగా ఈ నక్షత్రానికి లంగ్స్ ఇన్ఫెక్షన్ వచ్చేటువంటి ప్రమాదం వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి కొంచెం ఆహార విషయాల్లో ఒక జాగ్రత్త వహించాలి. అలాగే నూనె పదార్థాలు చాలా తక్కువగా తినడం చాలా మంచిది. చల్లని వస్తువులు అంటే బాగా చల్లగా ఉన్నటువంటివి కాకుండా సమానమైనటువంటి చల్లని వస్తువులు పదార్థాలు తినడం చాలా మంచిది. అలాగే వీళ్ళు గానుగ చెట్టును కానీ అరటి చెట్టును కానీ పెంచడం, దాన్ని వృద్ధి చేయడం వల్ల ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో అద్భుతమైనటువంటి ఫలితం వస్తుంది అని మనకి కొన్ని గ్రంథాల్లో తెలుస్తోంది. అలాగే వీరు ఈ నక్షత్ర దోషం కోసం మద్యాన్ని కొంత అంటే మత్తు పదార్థాన్ని ప్రవహించే నీటిలో ధారగా వదిలిపెట్టడం మంచిది అని చెబుతోంది. కాబట్టి ఈ వృక్షాన్ని పెంచడం, ఈ చిన్న పరిహార క్రియ చేయడం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితాలు లభిస్తాయి అని మనకు సూచనప్రాయంగా తెలుస్తుంది. కేవలం ఇదే 100కి 100% అని కాదు, కానీ కొంతవరకు ప్రయోగాత్మకంగా దీనివల్ల ఫలితం లభిస్తుంది అని మనకు తెలుస్తుంది.